రాష్ట్రాల వారీగా సెకండరీ పాఠశాలలో గల ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి విలువలను ఈ కింది పౌనఃపున్య విభాజన పట్టికలో ఇవ్వనైనది. ఇట్టి దత్తాంశానికి బహుళకాన్ని మరియు సగటును గణించండి మరియు ఈ రెండు కేంద్రస్థాన విలువలపై వ్యాఖ్యానించమన్నాడు. అయితే దీనికి బహుళకం కనుక్కోవాలి, అదేవిధంగా సగటు కనుక్కోవాలి. మొదలు బహుళకం కనుక్కుందాం. ఇచ్చిన పట్టికను నిలువుగా రాసుకోవాలి రెండు కాలంలలో. కాలంలో విద్యార్థుల సంఖ్య, రెండవ కాలంలో రాష్ట్రాల సంఖ్య రాసుకుందాం. విద్యార్థుల సంఖ్య వరుసగా 15 20, 20 25, 25 30, 30 35, 35 40, 40 45, 45 50, 50 55. రాష్ట్రాల సంఖ్య 3 8 9 10 3 0 0 2. ఈ విధంగా పట్టిక నిలువుగా రాసుకున్నాం. పౌనపుణ్యాలలో గరిష్ట పౌనపుణ్యము 10 ఉంది. దీన్ని F1తోని చూపిస్తాం. F1 is equal 10 అన్నమాట. గరిష్ట పౌనపుణ్యం గల తరగతిని బహుళక తరగతి అంటాం. ఈ బహుళక తరగతి యొక్క దిగువ హద్దును ఎల్తో చూపిస్తాం. L is equal to 30. బహుళక తరగతికి ముందున్న తరగతి యొక్క పౌనపుణ్యాన్ని F0తో చూపిస్తాం. ఇక్కడ F0 is equal to 9. బహుళక తరగతి తర్వాత ఉన్న తరగతి పౌనపుణ్యాన్ని F2తో చూపిస్తాం. ఇక్కడ F2 is equal to 3. బహుళక తరగతి యొక్క తరగతి అంతరం, అదే తరగతి పొడవు 35 మైనస్ 30 చేస్తే 5 వస్తుంది. దీన్ని తరగతి పొడవు h is equal to 5గా రా. బహుళక తరగతి యొక్క దిగువ హద్దు L is equal 30 విలువలను మళ్ళీ రాసుకుందాం. బహుళక తరగతి పొడవు h is equal to 5. బహుళక తరగతి యొక్క పౌనపుణ్యము F1 is equal 10. బహుళక తరగతికి ముందున్న తరగతి యొక్క పౌనపుణ్యం F0 is equal 9. బహుళక తరగతికి తరువాత తరగతి యొక్క పౌనపుణ్యము F2 is equal to 3. ఈ విలువలు వరుసగా L is equal to 30, H is equal to 5, F1 is equal 10, F0 is equal 9, F2 is equal 3 వరుసగా రాసుకొని ఇప్పుడు బహుళకానికి ఫార్ములా రాసుకుందాం. బహుళకము మోడ్ is equal to L plus F1 minus F0 by 2 F1 minus F0 minus F2 into H. వీటిలో పైన విలువలను ప్రతిక్షేపించినప్పుడు L is equal to 30 అవుతుంది. F1 బదులుగా 10 రాసుకోవాలి, F0 బదులుగా 9, అదేవిధంగా F2 బదులుగా 3 రాసుకోవాలి, ఇంటూ H బదులుగా 5ని రాసుకుంటాం. ఇక్కడ 10 మైనస్ 9 చేసినప్పుడు 1, 2 ఇంటూ 10, 2 10 20 అన్నమాట. అంటే 30 plus 10 minus 1 is equal to 1 అన్నమాట. 2 పదులు 20 మైనస్ మైనస్ 9 మైనస్ 3 మైనస్ 12 అవుతుంది, ఇంటూ 5 అన్నమాట. ఇక్కడ 30 ప్లస్ 1 బై 20 మైనస్ 12 అంటే 8 ఇంటూ 5 అన్నమాట. ఇక్కడ ఇంటూలో 1 ఇంటూ 5 ఉంది కాబట్టి తర్వాత స్టెప్లో వీటిని గుణిస్తే 30 ప్లస్ 1 5 5 బై 8 అన్నమాట. బహుళకం is equal to 30 plus 5 by 8 వస్తుంది. ఈ 5ని 8తోని భాగిస్తే ఇది పోదు కాబట్టి పాయింట్ 50 అవుతుంది. 8 ఆరుల 48, 6 సార్లు 2 మిగులుతుంది. 8 రెంట్ల 16, 20 నుంచి 16 తీసి 4 మిగులుతుంది. పాయింట్ ఉంది కాబట్టి 40, 8 5 40, అంటే 30 ప్లస్ 0.625 అన్నమాట. 30కి 0.625ని కలిపినప్పుడు ఇది 30.625 అవుతుంది. అంటే బహుళకం is equal to 30.625 అన్నమాట. బహుళకం కనుక్కోవడం అయిపోయి మనం కనుక్కోవాల్సింది సగటు. ఇదే పట్టికను విద్యార్థుల సంఖ్య, రాష్ట్రాల సంఖ్యలను రెండుగా రాసుకుంటాం. తర్వాత నిలువుగా ఇంకో రెండు కాలాలను రాసుకుంటే మనకు సగటు వస్తుంది. ఈ సగటును సంక్షిప్త విచలన పద్ధతిలో ఇక్కడ విద్యార్థుల సంఖ్య, రాష్ట్రాల సంఖ్య ఇంతకుముందు చెప్పినట్టుగా రాసుకుంటాం వాటిని వరుసగా. మనకు సగటు కనుక్కోవడానికి తరగతి మధ్య విలువ అవసరం ఉంది. 15 20 మధ్యలో వచ్చే విలువ అంటే 17.5 అన్నమాట. ఇది ఎలా వస్తుంది? 15కి 20 కలిపినప్పుడు 35, 35ని సగం చేస్తే 30, 17.5, 30లో సగం 15, 5లో సగము 2.5 అంటే 17.5 అన్నమాట. 17.5 అంటే 17.5. అదేవిధంగా తర్వాత తరగతి మధ్య విలువ 20 25 మధ్యలో వచ్చే విలువ 20 ప్లస్ 25 45, 45లో సగం అంటే 22.5 అన్నమాట. అంటే 22.5. ఇక్కడ తరగతి పొడవు 5 కాబట్టి ఈ తరగతి మధ్య విలువను ప్రతిదానికి ప్లస్ 5 ప్లస్ 5 చేసుకుంటా పోతే తర్వాత విలువలు వస్తాయి. అంటే తర్వాత విలువ 27.5, అదేవిధంగా తర్వాత 32.5, 37.5, 42.5, 47.5, 52.5 ఈ విధంగా తరగతి మధ్య విలువ వస్తుంది. సంక్షిప్త విచలన పద్ధతులు కనుగొనేటప్పుడు మనకు ఊహించిన సగటు అవసరం. ఈ ఊహించిన సగటు ఇచ్చిన వాటిలో ఏదో ఒక విలువను తీసుకుందాం. ఇక్కడ 32.5ని ఊహించిన సగటుగా తీసుకుందాం. ఆ విలువ ఏతో చూపిద్దాం. ఇక్కడ మనకు కావాల్సిన తర్వాత డిఐ విలువ కావాలి. డిఐ అంటే ఎక్స్ఐ మైనస్ ఏ అనమాట. ఈ ఎక్స్ఐల నుంచి ఏను తీసేస్తే వచ్చే విలువను డిఐతో చూపిస్తాం. ఇక్కడ మొదటి విలువ 17.5 మైనస్ 32.5 తీసేసినప్పుడు మనకు -15 వస్తుంది. ఇక్కడ తరగతి పొడవు 5 కాబట్టి ఇప్పుడు 5 5 తగ్గించుకుంటూ పోతే సరిపోతుంది అన్నమాట. అంటే -10, -5, 0, 5, 10, 15, 20. ఇక్కడ 0కు పైన విలువలు కింద వచ్చే విలువలన్నీ సమానంగా వస్తుంది. ఒకసారి గమనించండి. ఇక్కడ ఇవి 0 పైన, అదేవిధంగా కింది భాగంలో ఇవి 5 యొక్క గుణిజాలు కాబట్టి వీటిని 5తోని భాగిస్తే, అంటే హెచ్ బదులుగా 5 తీసుకొని భాగిస్తే మనకి ఈ పట్టి దీన్ని EY is equal to XI minus A by హెచ్గా రాసుకోవచ్చు. ఇక్కడ హెచ్ బదులుగా 5 తీసుకొని ప్రతిదాన్ని 5తోని భాగిస్తే -15 5తోని భాగిస్తే -3, -10ని భాగిస్తే -2, -5ని భాగిస్తే -1, 0, అదేవిధంగా 1, 2, 3, 4 వస్తుంది అన్నమాట. ఇక్కడ మనకు కావాల్సింది నెక్స్ట్ ఎఫ్ఐ ఇంటూ ఈవై. ఎఫ్ఐ అంటే ఇక్కడ పౌనపుణ్యము, అదేవిధంగా ఈవై అంటే ఇంతకుముందు మనము రాసిన విలువలు. మొదటి విలువ 3 ఇంటూ -3 అంటే -9, తర్వాత అది 8 ఇంటూ -2, 8 2 16, మైనస్ బదులుగా మైనస్, తర్వాత 9 ఇంటూ -1 -9, తర్వాత అది 10 ఇంటూ 0 10 0 0, 3 ఇంటూ 1 3, 0 ఇంటూ 2 0, 0 ఇంటూ 3 0, 2 8 16 అన్నమాట. ఎఫ్ఐ ఇంటూ ఈవై వచ్చింది. ఈ విలువలను కూడుకొని సిగ్మా ఎఫ్ఐ ఇంటూ ఈవైగా రాసుకోవాలి. ఇక్కడ మైనస్ విలువలను గమనిస్తే -9 -9 -18, -18కి -16ను కూడితే -34. మైనస్ విలువలు -34 ఉంది. ప్లస్ విలువలను చూస్తే 8 ప్లస్ 3 11 11, -34 ప్లస్ 11 తీసేసినప్పుడు మనకు -23 ఉంటుంది. అంటే సిగ్మా ఎఫ్ఐవై విలువ is equal to -23. ఇక్కడ పౌనపుణ్యాలు మొత్తం కూడుకున్నప్పుడు దీన్ని సిగ్మా ఎఫ్ఐతో చూపిస్తాం. ఇవి 3 plus 8 11, 11 plus 9 20, 20 plus 10 30, 30 plus 3 33, plus 2 35. అంటే sigma FI is equal to 35. ఇక్కడ హెచ్ is equal 5 ఉంది. సిగ్మా ఎఫ్ఐవై విలువ -23, sigma FI is equal 35 ఉంది. ఇక్కడ ఊహించిన సగటు A is equal to 32.5 ఉంది. ఇక్కడ ఈ విలువలను వరుసగా రాసుకుందాం.
ఇక్కడ ఊహించిన సగటు A is equal 32.5, తరగతి పొడవు h is equal to 5. సగటు formula X bar is equal to A plus sigma FIUI by sigma FI into H. ఈ విలువలను ప్రతిక్షేపించినప్పుడు ఏ బదులుగా 32.5, సిగ్మా FI UI బదులుగా -23, FI అంటే 35 ఇంటూ 5 అన్నమాట. ఇక్కడ 5 ఒకసారి 5 ఏడుల 35, ఇది 5 ఎకంలో పోతుంది కాబట్టి తర్వాత స్టెప్లో 32.5 ప్లస్ -23/7, ఇక్కడ 5 ఒక్కసారి 5 7 సార్లు పోయింది. ఇప్పుడు -23/7, 23ని 7తోని భాగించి వచ్చే విలువను తీసేస్తే సరిపోతుంది. 23ని 7తోని భాగిస్తే 7 3 సార్లు 21, 3 వస్తుంది, పోదు కాబట్టి పాయింట్ 2 మిగులుతుంది 0. 7 రెంట్ల 14 తీసేస్తే 6 అంటే 60 అన్నమాట. మళ్ళీ 7 8 56, అంటే x is 32.50 minus 3.28 వస్తుంది. ఇక్కడ 32.50 నుంచి 3.28లను తీసేస్తే వరుసగా ఈ 0.50 నుంచి 0.28ని తీసేస్తే 22, 32 నుంచి 3ని తీసేస్తే 29, అంటే x is equal to X bar is equal to 29.22 అన్నమాట. ఇది మనకు సగటు అన్నమాట. అంటే సగటున్న విద్యార్థుల సంఖ్య is equal to 29.2. ఇక్కడ బహుళకము is equal to 30.625 వచ్చింది. అదేవిధంగా సగటు is equal to 29.22 వచ్చింది. ఇక్కడ మనకు బహుళకం సగటు కనుక్కొని వ్యాఖ్యానించండి అన్నాడు. వ్యాఖ్యానం ఏం రాస్తామంటే, అనగా చాలా రాష్ట్రాలలో ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి 30.6 గాను మరియు సగటున ఈ నిష్పత్తి 29.2గా వస్తుంది అని రాసుకుంటాం. Thank you.